మరువలేనిది, మరువబోనిది ఈ అభివృద్ధి. 11 కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అద్భుతంగా, మహోద్భుతంగా పొదలకూరు రోడ్డు. ఫలించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కష్టం. పట్వాడిపాలెం నుండి డైకస్ రోడ్డు వరకు డబుల్ రోడ్, సెంట్రల్ డివైడర్ మరియు సెంట్రల్ లైటింగ్ తో పాటు ఎంతో ఆహ్లాదకరమైన ప్రకృతి కోసం పచ్చని చెట్లతో సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకున్న పొదలకూరు రోడ్డు. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, కూటమి ప్రభుత్వ సహకారంతో అక్టోబర్ 6వ తేదీ ప్రజలకు అంకితం. మహానగరాలను తలపించేలా అభివృద్ధి చెందిన పొదలకూరు రోడ్డు. 1,00,000 మందికి మేలు చేసే పొదలకూరు రోడ్డు అభివృద్ధి చిరస్మరణీయం. ఈ మేలు మరువలేనిది, ఈ అభివృద్ధి చెరిగిపోనిది.